నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటానండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ ఇన్నోవా కార్ అయితే ఒక ఐదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేశాను అమ్మడానికి ఉందని. ఇది విద్యాభారతి సంస్థ స్కూల్ వాళ్ళది, స్కూల్ ప్రిన్సిపల్ సార్ యూజ్ చేసిన కార్ అని చెప్పేసి అని నేను మన ఛానల్లో వీడియోలో క్లియర్గా దీని డీటెయిల్స్ మొత్తం కూడా చెప్పాను. ఈ కార్ అయితే బెంగళూరుకు చెందిన మంజు అన్నయ్య, అన్నయ్య పేరు మంజు, అన్నయ్య వాళ్ళు అయితే అన్నయ్య అని వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఇక్కడ బెంగళూరు వచ్చి, అదే బెంగళూరు నుంచి ఢిల్లీ వచ్చి ఒక మూడు నాలుగు రోజుల నుంచి అయితే ఇన్నోవా కార్ల కోసం అయితే తిరుగుతున్నారు. నాకైతే ఫోన్ చేసి వాళ్ళు రాలేదండి, వాళ్ళు డైరెక్ట్గా వచ్చారు. వచ్చి కార్ల కోసం తిరుగుతుంటే వాళ్ళకి మంచి కార్ అయితే దొరకలేదు. సో నా వీడియో చూసిన తర్వాత ఈ కార్ ఎలా ఉందని చెప్పేసి అని అయితే నన్ను అడిగితే నేనైతే అన్న ఒకసారి మీకు చూపిస్తాను చూడండి అని చెప్పేసి అని కార్ చూపెట్టాను. ఉదయం ఏడు గంటలప్పుడు నేను స్కూల్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి వెహికల్ చూపించిన తర్వాత వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఎందుకనంటే ఢిల్లీలో చాలా ఉంటాయి ఇన్నోవా కార్లు, క్వాలిటీ కార్లు కావాలంటే చాలా తక్కువ దొరుకుతాయండి. వాళ్ళు ఆల్రెడీ చూశారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది క్వాలిటీ ఏందన్నది. ఈ వెహికల్ చూడంగానే వెంటనే ఓకే అని చెప్పేసి అని వాళ్ళకైతే ఒక థర్టీ థౌజండ్ రూపీస్ అడ్వాన్స్ అయితే ఇచ్చేసి వెంటనే అయితే వెళ్ళిపోయారు. ఈ బండి వాళ్ళు ఆస్కింగ్ ప్రైస్ అయితే తొమ్మిది లక్షలు అడిగారు. ఎనిమిది లక్షల యాభై వేలకి వాళ్ళకి ఫైనల్ ఇస్తా అంటే వాళ్ళు ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలకైతే మాట్లాడుకొని ముప్పై వేల రూపాయలు ఆన్ the spot వాళ్ళకి టోకెన్ అమౌంట్ ఇచ్చేసి వాళ్ళైతే బెంగళూరు అయితే వెళ్ళిపోయారు. రెండు రోజుల క్రితం అండి, ఈరోజు శనివారం, two days two days back అయితే వాళ్ళైతే దీనికి ట్వంటీ థర్టీ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళైతే వెళ్ళిపోవడం జరిగింది. రిమైనింగ్ పేమెంట్ అయితే ఈ రోజు అయితే చేశారండి. నన్ను కంటైనర్కి పంపించమన్నారు. ఈ రోజు ఈ బండి ఫుల్ పేమెంట్ చేసి ఇప్పుడైతే ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే బెంగళూరు వరకు అయితే పంపిస్తున్నాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. మళ్ళొకసారి చెప్తున్నాను దీని డీటెయిల్స్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. బ్యాక్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి, అదైతే చెప్పాను నేను ఆ ఛానల్ ఆ వీడియోలో. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా డ్యామేజ్ లేదు. ఫ్రీ స్టోన్ టైర్లు ఉన్నాయి, స్టీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి అయితే మీకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి రౌండ్ చేసి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి మీరు. సో చూసుకోవచ్చండి. వెహికల్ అయితే లైక్ షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి వెహికల్. సిల్కీ గోల్డ్ కలర్ అండి, ఇది సిల్వర్ కలర్ కాదు, సిల్కీ గోల్డ్ కలర్. ఆల్రెడీ ఇది ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడొచ్చు. ఊరికే అట్లా చూపిస్తున్నాను. అఫిడవిట్ రిపో అవన్నీ చేయించాను.
ऐसे पकड़ो पकड़ो. ఓకే సార్, బండి అయితే మీకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూపిద్దామని చెప్పేసి అని అయితే ఈ కార్ అయితే ఒకసారి రౌండ్ చేసి చూపించాను. ఈ వెహికల్ అయితే ఇప్పుడు ఢిల్లీ నుండి బెంగళూరు వరకు అయితే కంటైనర్కి అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలకి ఇప్పించాండి. ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు మన ఛానల్లో పెట్టాను. వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళతో వాళ్ళ వాళ్ళే మాట్లాడుకున్నారు కస్టమర్ తోటి, నేను మాట్లాడలేదండి, వాళ్ళే డీల్ చేసుకున్నారు. ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఇది ఓకే అయిపోయింది బండి. ముప్పై వేలు ఇచ్చారు, ఎనిమిది లక్షలు ఈరోజు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు ఈ బండి బెంగళూరుకి అయితే పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, ఈ ఇన్నోవా కార్లు చాలా తక్కువ దొరుకుతున్నాయండి, మంచి కారు దొరకట్లేదని. వాళ్ళు అన్ని బండ్లు చూసి చూసి ఉన్నారు కాబట్టి మూడు రోజుల నుంచి ఈ బండి చూడగానే వెంటనే లైక్ చేశారు, వెంటనే వాళ్ళ క్వాలిటీ తెలిసిపోయింది. అందుకనే వెంటనే ఇదైతే ఓకే చేసుకొని తీసుకున్నారు. ఓకే సార్, ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. మీకు ఎవరికైనా కార్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకైతే ఫోన్ చేయండి. ఏ కార్ కావాలన్నా నేనైతే ఇప్పిస్తాను. Okay sir, thank you.